Take care of this file.
Yes sir.
Sir, మీకు phone.
ACP Surya here.
Sir, ఇక్కడ బ్రిడ్జ్ మీద పెద్ద గొడవ జరుగుతుంది సార్.
గొడవ? ఏం గొడవ? ఏ బ్రిడ్జ్ మీద? వివరంగా చెప్పండి.
హరిహర కళాభవన్ ఎదురుగా ఉన్న ఓవర్ బ్రిడ్జ్ మీద సార్. వివరాలు తెలియదు సార్, కానీ పెద్ద గొడవ జరుగుతుంది సార్. ట్రాఫిక్ అంతా అయిపోయింది సార్. మీరు వెంటనే రండి సార్. మీరు రాకపోతే గొడవ ఇంకా పెద్దదైపోయేలా ఉంది సార్.
ఓకే, వెంటనే బయలుదేరుతున్నా.
అమ్మో, ఏంటిది టైం అయిపోయింది, ఇది ఇంకా రాలేదు. కొంపదీసి మాస్టర్ ప్లాన్ ఏం ప్లాన్ చేయలేదు కదా.
చైనా దూరమా, చందమామ దూరమా?
చేయనే దూరం. ఏంటి పెట్టి చిన్నదిగా ఉంది, క్యాష్ కరెక్ట్గా ఉందా?
క్యాష్ కరెక్ట్గానే ఉందిరా. నా భార్య ఎక్కడా చెప్పు.
భార్య ఏంటి
నా లక్ష్మి ఎక్కడా?
ఈ సీన్లో మీ లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చిందని బాబు?
మర్యాదగా చెప్తావా లేకపోతే చంపేమంటావా?
పోర్ నాయను, ప్లాన్ ఎక్కడ పట్టాలు తప్పినట్టుగా ఉంది. అసలు మీరు అప్పలనాయుడు తాలూకేనా?
చెప్పరా. ఎవరా మీరు? వదలండి.
అసలు ఏం జరిగింది సార్?
ఆ రాస్కెల్ నా భార్యని కిడ్నాప్ చేసి ఒరేయ్ చెప్పరా, వేర్ is my wife? నా లక్ష్మి ఎక్కడా? చెప్పరా, చెప్పు.
ఏమండి, నన్ను కాపాడండి.
Stop the car! Lakshmi, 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 Lakshmi!
ఏమండి?
No! ఈ కారులోనే కూడా ఉంది. నన్ను పిలిచింది నేను విన్నాను. వాళ్ళని వదలను.
సార్ ఏమిటి Sir?
Blockers!
Please control yourself, నేను చూసుకుంటాను. Okay.
No! Don't move the car!
No!
Bloody fool! నన్నే కొడతావురా నిన్ను?
Bastard! ఎంత పని చేశావు? How dare you do that? Why did you do that?
ఏం చేయమంటావయ్యా?
Why?
ఆల్రెడీ ఒకటి కాల్చి చంపాడు. పిచ్చోళ్ళ అందరినీ షూట్ చేస్తూ ఆఖరికి ఒక పోలీస్ ఆఫీసర్ కూడా కాల్చి చంపబోతుంటే చూస్తూ ఊరుకోమంటావా?
Bullshit! Daddy! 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 Daddy!
Hello Surya, ఇదెలా ఉంది? It's all your fault. ఆ రోజు నా తండ్రి శవాన్ని చెత్త లారీలో ఎక్కిస్తానన్నావు, కానీ ఈరోజు నీ బాబుని అదే చెత్త లారీలో ఎక్కించాను. నువ్వన్నావు, నేను చేసి చూపించాను. That is Dhanraj. All the best.
వస్తా.
Bastard!
అయ్యా.
బాబు.
ఆగండి. ఆయనకు అంత్యక్రియలు చేయాల్సింది కన్న కొడుకు. పరాయివాడు ఆయన తాకడానికి కూడా వీల్లేదు.
అమ్మా!
ఎవరికి రా అమ్మా? ఆయనకున్నది ఒక్కడే కొడుకు. భర్తకు తెలియకుండా మరో బిడ్డని కంటానికి నేనేం కుంతిని కాదు. దారిన పోయేవాడికి దయతలిచి పిడికిడ అన్నం పెట్టినంత మాత్రాన పిండం పెట్టి అధికారించినట్టు కాదు. అడుక్కోవడానికి గుమ్మం ముందుకొచ్చేవాళ్ళు కూడా అమ్మా అనే పిలుస్తారు. అంత మాత్రాన వాళ్ళందరికీ నేను అమ్మనైపోను.
ఏమిటమ్మా ఈ ఆవేశం? ఊరుకో, ముందు జరగాల్సిన కార్యక్రమం చూడు.
ఇంకా జరగటానికి ఏం మిగిలిందన్నయ్య? చిన్నప్పుడే కాటేసే గుణం ఉందని తెలిసి కూడా చేరదీసి పాలు పోసి కూరలు పెంచాం. వాటితో ఆయన్నే కాటేస్తాడని ఊహించలేకపోయానన్నయ్య, ఊహించలేకపోయాను. అవునమ్మా, వీడు మామూలు మనిషి కాదు. పథకాల కోసం ప్రాణాలు తీస్తాడు, ప్రమోషన్స్ కోసం పసుపు కుంకాలు కూడా తీయగలడు. అన్నయ్య, కొరివి పెట్టడానికి కొడుకు లేకుండా ఆయన పున్నామ నరకానికి పోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి నీచుడు నీడ కూడా ఆయన మీద పట్టడానికి వీల్లేదన్నయ్య, వీల్లేదంతే, వీల్లేదంతే.
నువ్వు బతికుండగానే కొరివి పెడదాం అనుకున్నాను, కానీ నువ్వు చచ్చాక తల కొరివి పెట్టాల్సి వచ్చింది. It's okay, it's okay. మొత్తానికి నిన్ను తగలబెడుతున్నాను. I'm happy, I'm so happy. కొరివి కొరివి కొరివి, come on come on, quick quick, కొరివి, come on come on.
Hey, come on, move! Move, I say! Fast! Get him! Get him! Bastard! ఎవరో చేతిలో బాంబు పెట్టింది?
నాకేం తెలదు బాబు.